గౌతమ్ న్యూరో కేర్ బ్రెయిన్ స్ట్రోక్ మైగ్రేన్ ఫిట్స్ బ్రెయిన్ అండ్ స్పైన్ సర్జరీస్ కి బెస్ట్ న్యూరో సర్జన్ ప్రయాణికులకు విజ్ఞప్తి దిస్ ఇస్ క్యాప్టెన్ స్పీకింగ్ మీ మీ సీటు బెల్ట్ పెట్టుకోండి ఫ్లైట్ టేక్ ఆఫ్ అవడానికి సిద్ధంగా ఉంది అని ఓ క్యాప్టెన్ అనౌన్స్‌మెంట్ వచ్చేసింది అప్పటివరకు హడావిడిగా ఉన్న ప్రయాణికులందరూ ఒక్కసారిగా తమ తమ సీటు బెల్టును ను పెట్టుకొని సీట్లలో కూర్చున్నారు ఫ్లైట్ రన్వే పైకి వచ్చింది ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ నుంచి అన్ని అనుమతులు రావడంతో ఫ్లైట్ రన్వేపై దూసుకుంటూ వెళ్లి గాల్లోకి ఎగిరింది గాల్లో ఎగిరిన తర్వాత ప్రయాణికులందరూ రిలాక్స్ అయ్యారు అక్కడే అసలు ట్విస్ట్ మొదలైంది ఊహించని అతిథి కూడా తమతో ఫ్లైట్ జర్నీ చేస్తుందని ప్రయాణికులందరూ అవాక్కయ్యారు ఫ్లైట్లో ఒక్కసారిగా అరుపులు కేకులు మొదలయ్యాయి ప్రయాణికులందరూ హడలెత్తిపోయారు సిబ్బంది ఏమైందని వచ్చి చూసేసరికి వారు కూడా నోరెలబట్టారు ఇంతకీ ఏమైంది ఆ ఫ్లైట్లో ఏముంది ఎందుకు ప్రయాణికులు భయపడ్డారు అసలు ఎవరు ఆ అతిథి అనుకుంటున్నారా అయితే మీరు ఇది చూడాల్సిందే థాయ్ ఎయిర్ ఏషియా సంస్థకు చెందిన విమానంలో ఇటీవల పాము కనిపించింది దీంతో విమానంలో ప్రయాణిస్తున్న ప్రయాణికులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు దీనికి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది బ్యాంకాక్ నుంచి కు బయలుదేరిన విమానంలో పాము ఉన్నట్లు రీల్స్ చేసే ఓ వ్యక్తి గుర్తించాడు దీన్ని తన ఫోన్లో వీడియో తీశారు తన వ్యక్తిగత రీల్స్తో పాటు ఎక్స్ కూడా పోస్టు చేశాడు ఆ వీడియో కాస్త ఇప్పుడు ట్రెండింగ్ గా మారింది ఎయిర్ ఏషియా విమానంలో ఓ ప్రయాణికుడి తలపై ఉన్న లగేజీ డబ్బాలో విషపూరిత పాము పాకింది ఇది చూసిన ప్రయాణికులు భయపడ్డారు ఆ సమయంలో విమానం గాల్లో ఉంది ఈ ఘటనకు సంబంధించిన ఓ వీడియో కూడా బయటకు వచ్చింది జనవరి పదమూడవ తేదీన థాయ్ ఎయిర్ ఏషియా సంస్థకు చెందిన విమానం బ్యాంకాక్ నుంచి ఫుకేట్కి బయలుదేరింది ఫ్లైట్లో సన్నగా పొడుగ్గా ఉన్న పాము లగేజీ డబ్బమ మీదకు పాకడం ఓ ప్రయాణికుడు చూశాడు ఎయిర్లైన్ సిబ్బందికి సమాచారాన్ని చేరవేశాడు దీంతో విమానయన సిబ్బంది ప్రయాణికులను ఏదో విధంగా తమ సీట్లలో కూర్చునేలా ఒప్పించారు సిబ్బంది వచ్చి పామును ఓ బాటిల్లో పట్టుకునేందుకు ప్రయత్నించారు కానీ సాధ్యం కాలేదు పెద్ద గోనె సంచి తెచ్చి అందులో ప్యాక్ చేసి లో పడేశాడు ఈ తతంగానంతా ప్రయాణికులు తమ ఫోన్లలో చిత్రీకరించారు విమానాన్ని సురక్షితంగా ల్యాండ్ చేశారు ఎఫ్డీ త్రీ జీరో వన్ ఫైవ్ విమానంలో పాము ఘటనపై థాయిలాండ్ ఎయిర్ ఏషియా సంస్థ స్పందించింది ఇది అత్యంత అరుదైన ఘటనని అయితే ఇలాంటి పరిస్థితులను ఎదుర్కోవడానికి విమాన సిబ్బంది ఇప్పటికే సిద్ధంగా ఉన్నారని తెలిపింది పాము కనిపించిన దగ్గర ప్రయాణికుని ఖాళీ చేయించామని విమానం ల్యాండ్ అయిన తర్వాత విమానాన్ని తనిఖీ చేసి శుభ్రం చేశామని తెలిపింది విమానంలో ఏ పాము కనిపించిందనే విషయాన్ని ఎయిర్లైన్స్ వెల్లడించలేదు ఇది విషపూరితమైందా లేదా అనే వివరాలు చెప్పలేదు ఎయిర్ ఏషియాలో ఇది మొదటి సంఘటన కాదు రెండు వేల ఇరవై రెండులో కూడా కలౌల్పూర్ నుంచి బయలుదేరిన విమానంలో పాము కనిపించింది అనంతరం విమానాన్ని అత్యవసర ల్యాండింగ్ చేశారు దీనిని చూసిన ప్రతి ఒక్కరూ వివిధ రకాల కామెంట్ చేస్తున్నారు గతంలో బస్సుల్లో రైళ్లలో పాములు సంచరించడం చూసాం అయితే అత్యంత శుభ్రంగా ప్రత్యేక సిబ్బంది పర్యవేక్షణలో ఉండే విమానాలు కూడా పాములు వస్తాయా అని షాకింగ్కి గురవుతున్నారు ప్రయాణికులు